నా దేవుని ప్రియులారా, ఈ రోజున మీరు ఎంత బాధల్లో ఉన్నారో నాకు తెలవకపోవచ్చు, నా దేవునికి తెలుసు. మీరు ఎన్ని సమస్యల్లో ఉన్నారో నాకు తెలవకపోవచ్చు, నా ప్రభువుకు తెలుసు.
హల్లెలూయా. హల్లెలూయా.
మీరెన్ని హృదయ వేదనలో కృంగిపోతూ ఉన్నారో, ఎవరికి పక్క వారికి చెప్పుకోలేని సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నట్లయితే నాకు తెలవకపోవచ్చు, ఇంట్లో నీ వారికి తెలవకపోవచ్చు, కానీ నా ప్రభువుకి అన్నీ తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును కాక. అయ్యా, ఒక్క మాట మాత్రం సెలవివ్వు నాయన, ఒక్కసారి నన్ను కరుణించు నాయన, ఒక్కసారి నా వైపు చూడు నాయనా అని కనుక నీవు ప్రార్థన చేస్తే, ఆయన నీ వైపు చూసి మాట సెలవిస్తే నీ హృదయంలో ఉన్న ఏ వేదనైనా యేసు నామములో తొలగిపోతూ ఉంది.
హల్లెలూయా.
నీ గృహంలో ఉన్న ఎటువంటి రోగమైనా అది యేసు క్రీస్తు నామములో తొలగిపోతూ ఉంది. ఎట్టి మరణమైనా అది తొలగిపోయి జీవము నీ హృదయంలో కలుగుతుంది. జీవము నీ ఇంట్లోనికి వస్తుంది. జీవము నీ బ్రతుకులోనికి వస్తుంది. జీవము జీవ మార్గములో నీవు నడిపించడానికి, నిన్ను నడిపించడానికి ఆయన నీ చేయి పట్టుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక్క